దానికి ఎవరైనా చిన్న పిల్లలు ఎవరైనా రండి. మొత్తం 262వ నెంబర్ పేరు చెప్తా, ఒక్క నిమిషం. గాజంగి నిఖిల, గాజంగి నిఖిల, కంగ్రాచులేషన్స్. మొదటి బహుమతి ఎలక్ట్రికల్ స్కూటీ గెలుపొందింది. ఏడవ బహుమతి కూలరు, 45 నెంబర్ 45. కట్కం సంపత్ కుమార్, ఏడవ బహుమతి కూలరు కట్కం సంపత్ కుమార్ గారు గెలుపొందడం జరిగింది. వారికి హిందూ సేన తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ 150, 150, 150, 150.
అరుణానా.
బాస ప్రణవి గారు, 150 సీరియల్ నెంబర్ బాస ప్రణవి గారు 10 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలవడం జరిగింది. వారికి హిందూసేన పాత బస్తీ యూత్ ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ 611, 611. లేశెట్టి శారద గారు, లేశెట్టి శారద గారు, సీరియల్ నెంబర్ 611, 10 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలుపొందడం జరిగింది. వారికి హిందూసేన పాత బస్తీ యూత్ ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. స్కూటీ గాజంగి నిఖిల గారు వేదికపైకి రావడం జరిగింది. వారికి హిందూసేన పాత బస్తీ యూత్ ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. హిందూసేన పాత బస్తీ యూత్ ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే బహుమతి పొందిన వారు ఇక్కడ ఎవరైనా ఉంటే వేదిక పైకి రాగలరు. 45 ఏంటి? వాటర్. 45 నెంబర్ కూలర్, 45 నెంబర్ కూలర్ కట్కం సంపత్ కుమార్ గారు గెలుపొందడం జరిగింది. వారికి హిందూసేన పాత బస్తీ యూత్ ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. కట్కం సంపత్ కుమార్ గారు 45 నెంబర్ కూలర్ గెలుపొందడం జరిగింది వీరు.